నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మొట్టమొదటిగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రగతి భవన్ పేరు మార్చి పూలే సావిత్రిబాయి పూలే భవన్గా మార్చినందుకు మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి పేరు మార్చినంత మాత్రాన మరి దళితులు కానీ బీసీలు కానీ పేద వర్గాల బతుకులు మారవు కాబట్టి దానికి మారాలంటే వాళ్ళ బతుకులు బాగుపడాలంటే విద్యనే ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాబట్టి మరి వారి పేరు పెట్టుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు తక్షణమే విద్యా హక్కు చట్టాన్ని ప్రత్యేకంగా ఆమోదింపినప్పుడే మేము వారి యొక్క పేరు పెట్టినందుకు వారికి నివాళులు అర్పించినారు వారు అవుతారు. కాబట్టి మరి విద్యా హక్కు చట్టాన్ని ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటారో, అసెంబ్లీలో జీవోలు జారీ చేస్తారో తెలియదు, కానీ విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసి మరి సావిత్రిబాయి పూలేకు సార్థకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిలవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తాను. మరి అంతేకాదు, ఈరోజు భారతదేశం లోపల ఈరోజు భారతదేశం లోపల సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయులు చెప్తూ ఉపాధ్యాయులు అని చెప్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కూడా మరి దళిత విద్యార్థులకు పిహెచ్డి ఏదైతే విద్యా చదువుకోతందుకు ఉన్నతంగా ముందుకెళ్తారో, మరి దళిత విద్యార్థులు ఏదైతే పిహెచ్డి చేస్తున్నారో పిహెచ్డి చేసే విద్యార్థులకు కూడా ఫెలోషిప్ స్కాలర్షిప్లను ఏ నిబంధనలు లేకుండా ఇవ్వాలని చెప్పేసి అప్పుడే మరి ప్రధానమంత్రి మాటలు కానీ సీఎం రేవంత్ రెడ్డి మాటలు కానీ అవి నిజమైన మాటలుగా మేము భావించవలసి వస్తుంది. అందుకోసం దీనికి ఎస్సీ ఎస్టీ బీసీలంతా కలిసి రాబోయే రోజుల్లో రాజ్యాధికారం వైపు ప్రయాణించినప్పుడే ఈ వారు వేసిన బాటలను మనం నిలదొక్కుంటాం, ముందుకెళ్తాం. అందుకోసం మనం అంతా ఏకం కావాల్సిన ఆ సమయం ఆసన్నమైందని తెలియజేస్తూ జై భీమ్.
రోజు జాతీయ నాయకులైనటువంటి సావిత్రిబాయి పూలే గారు మహారాష్ట్ర రాష్ట్రము మన అట్లాగే నాయనిగ్రామ్ గ్రామంలోనే మరి లక్ష్మీబాయి మరి అట్లాగే ఖండోజీ నవీన్ గారికి పుట్టినటువంటి వేగు సుక్కువ మన వేగు చుక్క మన జ్యోతిబాయి మన సావిత్రిబాయి పూలే. మరి ఆమె పంతొమ్మిది వందల నలభైలో మరి తొమ్మిదవ ఏటనే మరి అప్పుడు జ్యోతిరావు పూలే గారు నీ వివాహం చేసుకొని ఆయన పన్నెండవ ఏట ఈయన తొమ్మిదవ ఏటనే లగ్గం చేసుకొని మరి ఆమెకు చదువు సంధ్యలు రాలేదు. అప్పటికి మరి జ్యోతిరావు పూలే గారు వారిని నెమ్మడ పెట్టుకొని ఇంటికి తోలుకొచ్చి మరి ఆమెకు మరాఠీ విద్యను నేర్పిస్తూ ఆంగ్ల విద్యను నేర్పిస్తూ ఆ రోజు ఆమె మరి పూణేలోనే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. మన విద్యాలయంలో ఆరుగురితో స్టార్ట్ అయినటువంటి బాలికలను దగ్గర దగ్గర యాభై రెండు మంది నుంచి నూట రెండు మంది వరకు చేర్పించి విద్యను అభ్యసించి వారిని మేధావులను చేసినటువంటి ఘనత ఇలా జ్యోతి జ్యోతిబాయి సావిత్రిబాయి పూలేది. మరి అట్లాగే ఆయన మరి ఏదైతే పంతొమ్మిది వందల యాభై రెండులో మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసి మహిళా సాధికారత కొరకు మహిళల హక్కుల కొరకు ఆ రోజు పోరాడిన సావిత్రిబాయి పూలే గారి ఈ ఘనతంతా సావిత్రిబాయి పూలే గారిదే. మరి అట్లాగే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మరి ఏదైతే భార్య భర్తలు ఇద్దరు కలిసి మరి సేవా సంత సైనిక సంఘాన్ని ఏర్పాటు చేసి మరి అయితే భర్త చనిపోతే భార్యను ఇంకా అననే దాన సంస్కారం చేయాలన్నటువంటి పోరాటం చేసి మరి దాన్ని సాధించి మరి అట్లాగే ఆ రోజు బీసీలకు ఎస్సీ ఎస్టీలకు బడుగు బలహీన వర్గాలకు అందరికీ మరి సమాన న్యాయం కావాలని కొట్లాడినటువంటి వ్యక్తి బాపురావు జ్యోతి పుల్లే. మరి అట్లాగే సావిత్రి గారి ఆ యొక్క ఆశయ సాధన కూడా కొనసాగించాలని మరి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి మరి బాపురావు పులే గారి సావిత్రి జయంతి కానీ పులే గారి జయంతి కానీ ప్రభుత్వం అధికారంగా ప్రకటించాలి. మరి అట్లాగే మరి ఇలా మహానాయకుల ఫోటోలు పేపర్ల ప్రెస్సులలో మరి చిన్నగా వేస్తున్నారు. ఇలా దొంగలే కానీ మరి దోసుకునేటోళ్ళే కానీ ఇంతింత పెద్దగా పోస్టర్లు వేస్తారు ప్రెస్సుల గుడక. మరి నేను దాన్ని మన ఈ యువతరానికి తెలియజేయాలని నేను మరి ఈ సంఘం సభ్యులందరి ముంగట కోరడం జరిగింది. మరి అట్లాగే ఈ ఎన్సీఏను సత్య కేసీ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అట్లనే దాంట్లో పనిచేసినటువంటి యజమాన్యానికి మరి పాతికేయులకు సంక్రాంతి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఈ సోదరులందరికీ ధన్యవాదాలు.
మహనీయులు సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో మా నాయకులు ప్రదీప్ గారు, రచయిత గోవిందపేట ప్రభాకర్ గారు ఈరోజు ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి మొట్టమొదటి భారత మహిళ తొలి ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకొని మరి మహిళలు ముందుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. గతంలోనే అంబేద్కర్ చెప్పారు, రాజ్యాంగంలో కూడా సైతం మహిళలకు ప్రత్యేక స్థానం కల్పించాలని చెప్పారు. మరి ఈ రోజు కూడా వాస్తవంగా చెప్పాలంటే మన రాష్ట్రపతి మొట్టమొదటి దళిత మహిళ అని గర్వంగా చెప్పుకుంటున్నాం. అట్లాగే మన గవర్నర్ ఒక బీసీ మహిళ ముద్దు బిడ్డ అని చెప్తా ఉన్నాం. అట్లాగే మన ప్రతి బీసీ సోదరులు, బడుగు బలహీన వర్గాల ప్రతి నాయకులు ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాజకీయ నాయకులే కానీ ఎవరైనా కానీ కులాలని అనుకుని కులాల పరంగా మనని అనగబడిన అన్ని వర్గాలను అనగజాతి అనగ దొక్కేస్తున్నారు. కాబట్టి మనమంతా రానున్న రోజులలో కూడా ఏకమై బడుగుల రాజ్యం సాధించాల్సిన అవసరం వేదిక అవసరమైంది. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గ ఐక్యతకు మేము సాటింపు చేస్తా ఉన్నాం. గతంలో మేము మా నాయకుల సమక్షంలో సావిత్రిబాయి పూలే విగ్రహ ప్రతిష్టాపనకు స్థల సేకరణ జరిగింది. వారికి మా ఎమ్మెల్యే గారి మన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారి మద్దతు తీసుకొని ఖచ్చితంగా విగ్రహ ఆవిష్కరణకు పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నాము. మరి నా వంతు కృషిగా ఈ నాయకుల సమక్షంలో నేను చెప్తా ఉన్నాను, వచ్చే సంవత్సరము పూలే సావిత్రిబాయి జయంతి విగ్రహ ప్రతిష్టాపనతోనే ఘనంగా జరుపుకోవాలని నా కోరిక. దానికి నా వంతు సహకారం ఇరవై ఐదు వేల రూపాయలు స్వచ్ఛందంగా ఇస్తా ఉన్నాను. ఎందుకంటే మనం అందరం కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన అవసరం వచ్చింది. రానున్న రాజ్యంలో ప్రతి ఒక్క విలేజ్లో అయితే ఇదే వేదిక చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క నాయకుడు బలహీన బడుగు బలహీన వర్గ ప్రతి ఒక్కరు కూడా ఒక వేదిక మీదకి వచ్చేసి ఈ నాయకత్వ పోరాటంలో ముందుండాలా, రాజకీయంగా ముందుండాలా, విద్యావేత్తలు ఉండాలని చెప్తా ఉన్నాను. మరి మహిళా సోదరులు ఇప్పుడు అంతరిక్షంలోకి పోయే స్టేజ్కి ఎదిగినారంటే ఇంకా రానున్న తరంలో కూడా వారు ఇంకా అభివృద్ధిలో ముందుండాలని చెప్పేసి మనల్ని మహిళల్ని గుర్తించుకోవాలా, రాజ్యాంగం పట్ల వినయ విధేయతలు ఉండి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని చెప్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు నమస్సుమాంజలు. జై భీమ్.
మాతా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా ఆర్మూర్లోని అన్ని వర్గాల వారికి సంబంధించినటువంటి అన్ కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటి ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి ఒక సామాజిక కార్యకర్త. ఆమె పద్నాలుగో ఏటను జ్యోతిరావు పూలే గారిని లగ్గం చేసుకున్న తర్వాత ఆమె భర్తగా వెన్నంటి ఉండి విద్యను నేర్చుకొని ఒక అణగారిన కులాలకు విద్యను బోధిస్తూ ఈ మతాలకు ఈ కులాలకు ఎటువంటి సంబంధం లేకుండా ఆమె విద్యను ప్రాప్తి చేసే విధంగా ప్రయత్నాలు చేసింది. కాబట్టి ఆమెని ఈరోజు మనము ఈడ అందరం కలిసి ఆమెను గొప్పగా స్మరించుకున్నందుకు ప్రతి ఒక్క దళిత సోదరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం, జై భీములు తెలుపుతా ఉన్నా. ఇటువంటి స్ఫూర్తే ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా మును ముందు ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. జై భీమ్.
నేడు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని అన్ని వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, కింది స్థాయి కులాలు అందరం కూడా ఏకతాటిపై రావడం సంతోషకరం. ఎందుకంటే వారి ఆశయాలు కూడా అదే, అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలు ఏకతాటి మీద రావాలని వాళ్ళ యొక్క ఆశయాలు ఉండే. నేడు చాలా సంతోషకరం. ఇందాక ప్రదీప్ గారు చెప్పినారు, వారి విగ్రహాల్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ యొక్క విషయాన్ని మేము మా యొక్క ఆర్మూర్ ఎమ్మెల్యే మరియు రాకేష్ రెడ్డి గారి దృష్టికి మరియు ఈ యొక్క మా లోకల్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా చేయడానికి మా యొక్క సాయశక్తితో కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రదీప్ గారికి వారి యొక్క బృందాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నూట తొంభైవ సావిత్రిబాయి ఫులే గారి యొక్క జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటున్నందుకు, దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా పేరుగాంచినటువంటి జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే గారు మరి ఈ భారతదేశ ప్రభుత్వం సావిత్రిబాయి ఫులే దినోత్సవాన్నే ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక బీసీ ప్రధానమంత్రి భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు రాజ్యాంగబద్ధంగా. మరి మహిళలకు ఎన్నో హక్కులు కల్పించినటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి సావిత్రిబాయి ఫులే జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడానికి ఆలోచించాలని చెప్పేసి సమాజంగా చర్చించి ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరు.
భారతదేశ తొట్టతొలి మహిళా ఉపాధ్యాయురా ఉపాధ్యాయురాలు ఈ దేశంలో అంటరాని కులాలకు, వెనుకబడిన కులాలకు విద్య అనేటువంటి విత్తనాలు నాటి ఈ దేశ సమాజ వికాసం కోసం తన జీవిత పర్యాంతం కూడా పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేల యొక్క ఆశయాన్ని కొనసాగించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు మహాత్మా సావిత్రిబాయి పూలే గారి యొక్క నూట తొంభై మూడవ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో మొత్తము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి అన్ని సామాజిక వర్గాల ఆధ్వర్యంలో ఇలా సావిత్రిబాయి పూలే గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నిజంగా ఆనాటి చాతుర్వర్ణ వ్యవస్థలో కింది కులాలైనటువంటి శూద్రులకు ఆ రోజుల్లో విద్య లేనటువంటి సమయంలోనే మానవ మేధస్సులు వికసించాలంటే చదువు ఒక్కటే మార్గమని గ్రహించినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే దంపతులు ఆనాడు సావిత్రిబాయికి విద్యను నేర్పి ఆ విద్య ద్వారా మొత్తంగా కూడా తమ జీవితం అంతా కూడా విద్యా వ్యాప్తికి పరితపించారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, మత ఛాందసవాదాలకు వ్యతిరేకంగా, అట్లాగే దా స్త్రీ దాస్య విముక్తి శృంఖలాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయులు మరి పూలే దంపతులు. అట్లాంటి గొప్ప వారిని ఇలా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ దేశంలో ఈ రోజు సైంటిస్టులుగా విద్యార్థు సైంటిస్టులుగా విద్యాధికులుగా అనేక మంది మహిళలు ఇలా చట్టసభల్లోకి వెళ్ళి తమ వాణిని బలంగా వినిపిస్తున్నారంటే దానికి కారణం ఆనాటి సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆశయాలే. కాబట్టి ఆ మహనీయులను ఆ స్మరించుకోవడమే ఒక గొప్ప ఘనమైనటువంటి నివాళులుగా ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఇలా తెలంగాణ వ్యాప్తంగా కూడా మహిళా లోకానికి ఇలా నిజంగా కూడా విద్యార్థులు ఉన్నత విద్యలో విద్యను అభ్యసించలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇలా మహిళల పట్ల వారి యొక్క విద్యకు ఇలా పూర్తి స్థాయిలో మరి సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా తెలంగాణ వ్యాప్తంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ఇలా కోటి ఉమెన్స్ కాలేజీలు చేపట్టారు. కాబట్టి ఆ కోటి ఉమెన్స్ కాలేజీ మహిళా విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పూలే యొక్క పేరు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము వారికి ఘనంగా కూడా పేరు నామస్కరణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇంత పెద్ద పునాదులు వేసినటువంటి అనేక విప్లవాలకు నాంది పలికినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఈ ఆర్మూర్ ప్రాంతంలో లేవు. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది పెద్దలు కూడా ఆ దిశగా ఆలోచన చేసి పూలే జయంతి ఏప్రిల్ పదిహేడు వరకు పదకొండు వరకు మనం అందరం కూడా సావిత్రిబాయి పూలే అట్లాగే మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాలని కూడా ఈ ఆర్మూర్ పట్టణంలో మనం అందరము స్థాపించుకొని పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.